షేక్ సైదా గారితో మాట్లాడదాం కాంగ్రెస్ నుంచి. సైదా గారు, సైదా గారు చూశారు, బాయ్స్ అని చూశారు, మీరేమంటారు?
మా యామిని గారు వినిపిస్తుందా?
వినిపిస్తోందండి.
యామిని గారు, మీకు ప్యానల్ పెద్దలు senior journalist, political analyst Krishnanjaneyulu గారు, అలాగే సోదరుడు తెలుగుదేశం పార్టీ నాయకులు బాలగురుస్వామి గారు, brk news వీక్షకులందరూ కూడా నమస్కారం, శుభ సాయంత్రం. నిజంగా ఒక పవిత్రమైనటువంటి దేవాదాయ శాఖలో ఉద్యోగిగా పనిచేస్తున్నటువంటి ఒక మహిళ గురించి ఈరోజు మనం డిబేట్ నిర్వహించుకోవడం నిజంగా ఇది చరిత్రలో ఇలాంటి ఘటన ఏర్పడిందని చెప్పి నేను ఎప్పుడు ఊహించలేదమ్మా. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఒక గిరిజన మహిళ శాంతి గారు తన యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి తన భర్తే ఎప్పుడో రెండు వేల పదహారులో విడాకులు ఇచ్చారని చెప్పుకున్నటువంటి తన భర్త మదన్ మోహన్ ఎవరైతే ఎండోమెంట్ కమిషనర్ ఉన్నాడో సత్యనారాయణ గారికి తన యొక్క భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యకు సంబంధించి ఆయన కంప్లైంట్ చేయటం, దాన్ని మరి ఇది బహిర్గతం చేసి ఈ విధంగా రచ్చకెక్కే విధంగా చేసినటువంటి దీనికి సంబంధించి ప్రధానంగా ఈ సత్యనారాయణ ఎవరైతే దేవాదాయ శాఖలో కమిషనర్గా ఉన్నాడో, ఎందుకంటే వాళ్ళ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అంశం ఇది, తన తోటి ఉద్యోగి మహిళ మరి అని కూడా చూడకుండా ఆయన్ని ఈ సమస్యని పరిష్కరించకుండా ఈ విధంగా వీధులకు ఎక్కించినటువంటి ఆ సత్యనారాయణ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను. దేవాదాయ శాఖలో లాంటి దొంగలు దుర్మార్గులు ఉంటే ఇంకా దేవుడి పరిస్థితి చూస్తా ఉన్నాం. మహిళల్ని ఈ విధంగా మరి రచ్చకిడ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఇది చాలా దుర్మార్గం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా దీని విషయాన్ని ఖండిస్తా ఉన్నాం. ఇకపోతే విజయసాయి రెడ్డి గారు, నిజంగా ఈయన విజయసాయి రెడ్డి కాదు, ఇసుపు సాయి రెడ్డి, విషపు సాయి రెడ్డి. ఆయన ఒక మాటలో చెప్పాలంటే ఈయన ఎంత దుర్మార్గం అంటే జగన్ కేసుల్లో ఏటూగా ఉన్నటువంటి ఈ పెద్ద మనిషి వయసులోనే పెద్దోడు అంటాడు, తెల్ల ఎంట్రుకలు ఉంటాయి, దానికి రంగేయుడు, ఆయన పెద్ద మనిషిలాగా బయటికి కనిపిస్తాడు. ఆయన మాట్లాడేటటువంటి తీరు, ఆయన నోటి దూల మనం చూసాం అనేక సార్లు. ఏ విధంగా నోరేసుకొని ఎట్టంటే మాట్లాడాడు. జగన్ మించి అరగంట ఆంబోతులు వాళ్ళు మాట్లాడినటువంటి మాటల కంటే కూడా ఇతను మరి సీఏ చేశాడు, ఆడిటరు, రాజ్యసభ సభ్యుడు, గౌరవమైనటువంటి పెద్దల సభలో ఆయన సభ్యుడు. అలాగే ఈరోజు మరి వైసీపీలో ఏటూగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు ఈ విధంగా అతని ఇష్టానుసారంగా ట్వీట్లు పెట్టి, గతంలో మనం చూసాం ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో అన్ని పార్టీల మీద ఇది చూపడినటువంటి గొప్ప మహానుభావుడు, ముసలోడే కానీ ఈయన మహానుభావుడు తల్లి యామిని గారు. ఎందుకంటే ఇలాంటి పెద్ద మనిషి మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆరోపణలు, ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు, విజయసాయి రెడ్డి అనే ఒక కుటుంబం ఉంది, భార్యా బిడ్డలు ఉన్నారు, తర్వాత అల్లుళ్ళు కూతుర్లు ఉన్నారు. ఇవన్నిటి కూడా ఒక మచ్చ లాంటిది. దీని మీద హుందాతనంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. హుందాతనాన్ని బయట పక్కన పెట్టేసి ఒక బజారు మనిషిలాగా ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో ప్రెస్ మీట్లు పెట్టి చూసాం. పత్రికలు అంటే చదువులేనాడు మీ టీవీ ఛానల్ పెడితే నేను పెట్టలేనా అని మాట్లాడుతూ ఉన్నాడు ఆ పెద్ద మనిషి. కొన్ని నైతిక విలువలు, ఎథిక్స్ కట్టుబడాల్సినటువంటి అవసరం ఉంది. మనం రాజకీయాల్లో ఉన్నామంటే నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకటమ్మా, ఇతన్ని మనం చూసినట్లయితే వయసుకు పెద్దవాడే కానీ ఆయన యొక్క పనికి మాలిన పనులన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం. గతంలో ఈ యొక్క జైలుకి, జగన్ జైలు కూడా ప్రధాన కారకుడు ఇతను. సూట్ కేసు కంపెనీలు పెట్టి ఏ విధంగా అతన్ని బజార్కి ఇచ్చాడో, రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ఏ విధంగా మరి ఇబ్బంది పెట్టాడో, ఇలాంటి దుర్మార్గుడు దుష్టుడు రాజకీయాల్లో ఉంటే మరి రానున్న కాలంలో తీవ్రమైన పరిణామాలు ఉంటాయని కూడా నేను చెప్తా ఉన్నాను. ఒక ఆర్థిక నేరగాడు, ఒక ఆర్థిక నేరస్తుడు, ఆయన గురించి నైతికల గురించి మాట్లాడుకోవడం కూడా మనం సమంజసం కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
ఓకేనండి,
అయితే నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, శాంతి గారికి సంబంధించినటువంటి అంశం ఇది చాలా సున్నితమైన అంశం. ఇది ఈ సమస్యను ఇంతతోటి వదిలేస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఒక మహిళ ఒక పవిత్రమైనటువంటి ఒక దేవాదాయ శాఖలో కమిషనర్ గా పనిచేస్తా ఉంది. ఆమెకి మరి మదన్ మోహన్ తోటి ఇద్దరు బిడ్డలు కలిగారని చెప్పి చెప్తా ఉంది. రెండు వేల పదమూడులో పెళ్ళైంది, రెండు వేల పదహారులో మా గిరిజన సాంప్రదాయం ప్రకారం నేను విడాకులు తీసుకున్నానని చెప్పి చెప్తా ఉంది. తర్వాత న్యాయవాది సుభాష్ రెడ్డి నేను పెళ్లి చేసుకున్నాను, ఆయనతో సహజీవనం చేస్తా ఉన్నాను, ఆయనకు ఒక బిడ్డ పుట్టిందని చెప్పి ఆమె చెప్తా ఉంది. ఇంత బజారుకు వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నిజంగా మాట్లాడతాను అనేది నిజంగా చాలా విభ్రాంతి కలిగిస్తా ఉంది ఈ సమస్యని. ఎందుకంటే ఒక సోదరుడిలాగా నేను భావించి ఒక కాంగ్రెస్ పార్టీ ఒక ఎథిక్స్ కట్టుకున్నటువంటి పార్టీగా ఈ అంశాన్ని ఇంతటితోటి వదిలేసి ఆమెకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి నేను మీ ద్వారా మీ ఛానల్ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.
ఓకే.
ఒక ఇంటి గుట్టు, ఈ ఇంటి గుట్టుని రచ్చగిడిచినటువంటి సత్యనారాయణ, ఎవరైతే సత్యనారాయణ ఉన్నాడో కమిషనర్ గా, అతని మీద దేవాదాయ శాఖ సంబంధించినటువంటి దేవాదాయ శాఖ మంత్రి వెంటనే అతనికి నోటీస్ ఇష్యూ ఇష్యూ చేసి అతన్ని సస్పెండ్ చేయాలని మీ ద్వారా నేను ఉన్నా. అట్లే విజయసాయి రెడ్డి కూడా నోటిని అదుపులో పెట్టుకొని ముందు ముందు ఎక్కడ కూడా మాట్లాడ.